Vijay Devarakonda Telugu cine ఇండస్ట్రీలో ఏ హీరో కూడా ఎదుర్కోనని ట్రోల్స్ను ఎదుర్కొన్నాడు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే పెద్ద స్టార్ హీరో అయిపోవడంతో అనూహ్యంగా వచ్చిన ఆ ఫేమ్ను ఎదుర్కోలేకపోయాడు, సరిగా వినియోగించుకోలేకపోయాడు. తన చుట్టూ ఉన్న భజనగాళ్లను చూసి ఆ భజనలనే వింటూ తాను కూడా రెచ్చిపోయాడు. కొన్నాళ్ల పాటు రౌడీ స్టార్ అంటూ, రౌడీ ఫ్యాన్స్ అంటూ తెగ హడావిడి చేశాడు. కానీ వరుస ఫ్లాపులు పలకరించేసరికి భజనగాళ్ల అసలు తత్వం తెలిసొచ్చింది. సక్సెస్ ఉన్నప్పుడు పక్కన ఉండేదెవరో, ఫ్లాపుల్లో ఉన్నప్పుడు మనల్ని విడిచి వెళ్ళేదెవరో గుర్తించాడు. ఆకాశంలోంచి దబ్బున కింద పడిపోయి నేల మీదకొచ్చాడు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో వచ్చిన గీతా గోవిందం సినిమా తర్వాత వరుసగా అతని నుంచి సినిమాలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. కానీ ఒక్కటంటే ఒక్క గట్టి హిట్ కూడా దక్కలేదు. నోటా సినిమా ఫ్లాప్, ట్యాక్సీ వాలా సినిమా చూడటానికి బాగానే ఉన్నప్పటికీ పెద్దగా సక్సెస్ కాలేదు. Dear comrade cinema disaster, world famous cinema కూడా అట్టర్ ఫ్లాప్. లైగర్ సినిమా అయితే పాన్ ఇండియా రేంజ్లో డిజాస్టర్ అయి కూర్చుంది. ఇక ఖుషి సినిమా కానివ్వండి, the family star అనే సినిమా కానివ్వండి, Vijay Devarakonda ఖాతాలో ఫ్లాప్ సినిమాల లిస్టులో చేరిపోయాయి తప్పితే కొండన్నకు గట్టి హిట్ను అందివ్వలేకపోయాయి. వరుసగా ఏడు సినిమాలు ఫ్లాప్. ఒకటి కాదు, రెండు కాదు, ఏడేళ్ల నుంచి ఒక్క హిట్ కూడా లేదు. Vijay Devarakonda పని అయిపోయిందిలే అని అంతా అనుకుంటున్న తరుణంలో విమర్శలను ఎదుర్కొంటూనే కసితో పనిచేసిన సినిమా Kingdom సినిమా. ఈ సినిమా పూర్తయిన తర్వాతే ఇంకేదైనా సినిమాను ఒప్పుకుంటాను, ముందైతే గట్టి హిట్ కొట్టి తీరాలన్న పంతంతో ఇంకే సినిమాకు కూడా సైన్ చేయకుండానే పట్టుబట్టి ప్రాణం పెట్టి మరీ తీసిన సినిమా ఈ Kingdom. నాగవంశీ నిర్మాతగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా Vijay Devarakonda కు హిట్టును అందించిందా లేక మరో ఫ్లాప్ సినిమాగా మిగిలిపోయిందా, Vijay Devarakonda తలరాతను మార్చేసిందా లేక భారీ డిజాస్టర్గా మిగిలిపోయిందా అన్నది ఈ review లో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ సినిమా ట్రైలర్లోనే అసలు కథ ఏంటన్నది క్లారిటీగా అర్థమయ్యేట్టుగా చెప్పారు కదా. ఉనికి కోసం పోరాడుతున్న ఓ తెగకు సంబంధించిన జనం, ఆ జనంలోనే ఒకటిలా కలిసిపోయి బతుకుతున్న హీరో గారి అన్నయ్య. చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయిన అన్నయ్య ఆ తెగ వాళ్లతో చేరిపోయి వాళ్లకు నాయకుడిలా మారిపోయి ఓ గ్యాంగ్స్టర్ మాదిరిగా ఎదిగిపోతాడు. ఇటు తమ్ముడేమో ఓ మారుమూల ప్రాంతంలో ఓ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ ఉంటాడు. కట్ చేస్తే ఆ కానిస్టేబుల్ వద్దకు ఓ పెద్ద పోలీస్ ఆఫీసర్ వస్తాడు. ఓ ఆఫర్ను ఉంచుతాడు. నువ్వెప్పుడూ చూడని ప్రపంచానికి నిన్ను పంపిస్తాను, ఓ సీక్రెట్ ఆపరేషన్ ఉంది, చేస్తావా అని ఆఫరిస్తే అస్సలు కుదరదంటూ మొదట నో చెప్పేస్తాడు. మరి నీ అన్నయ్య కోసమైనా చేస్తావా అని అడగగానే ఎన్నో ఏళ్లుగా వెతుకుతూ ఉన్న తన అన్నయ్యను కలుసుకుని వాడిని ఇంటికి తెచ్చుకోవచ్చన్న ఒకే ఒక్క కారణంతో ఆ సీక్రెట్ ఆపరేషన్లోకి మన హీరో గారు ఎంట్రీ ఇస్తారు. ఆ తర్వాత అసలు ఏమైంది? అన్నయ్య శివను తమ్ముడు సూరి కలుసుకున్నాడా? సూరి తన తమ్ముడే అని శివకు ఎలా తెలిసింది? పోలీస్ ఇన్ఫార్మర్లా వెళ్ళిన సూరి అక్కడ చేయాల్సిన టాస్క్ ఏంటి? అసలు ఆ తెగ వాళ్లకు సూరికి సంబంధం ఏమిటి? అసలు ఆ తెగ వాళ్లకు వచ్చిన కష్టం ఏంటి? ఆ కష్టాన్ని తెచ్చే వీరుడు తమ నాయకుడు సూర్య అని తెగవాళ్ళు ఎందుకు అనుకున్నారు అన్నదే ఈ సినిమా కథ. ఇక ఈ సినిమా ఎలా ఉందన్న వివరాల్లోకి వెళ్తే సినిమా టైటిల్ కార్డ్స్ పడగానే ఓ ఇంట్రెస్టింగ్ సీన్ స్టార్ట్ అవుతుంది. ట్రైలర్లో ఓ మాస్క్ వేసుకుని ఉన్న మనిషి మనకు కనిపించాడు కదా, అతడెవరో కాదు, హీరో Vijay Devarakonda. కాకపోతే అది పంతొమ్మిది వందల ఇరవై నాటి టైంలో జరిగే కథ.
ఓ తెగకు నాయకుడైన హీరోను బ్రిటిషర్లు ఎందుకు చంపారు, ఆ తెగను అంతం చేయాలని బ్రిటిషర్లు ఎందుకు అనుకున్నారు అన్న కథాంశంతోనే సినిమా స్టార్ట్ అవుతుంది. చాలా చాలా బ్రిలియంట్గా ఆ ఎపిసోడ్ను తెరకెక్కించారు. యాక్షన్ సీన్లకు హ్యూమన్ ఎమోషన్స్ను జోడించి తీసిన ఆ సీన్ను చూశాక కళ్ళంట నీళ్లు రావటం ఖాయం. ఇక ఆ ఎపిసోడ్ పూర్తవగానే డెబ్బై ఏళ్ల తర్వాత అంటూ మరో కథ స్టార్ట్ అవుతుంది. హీరో ఇంట్రడక్షన్ సీన్ వస్తుంది. అన్నయ్య కోసం హీరో వెతికే సీన్లు, అతన్ని వెతుకుంటూ ఓ సీక్రెట్ ఆపరేషన్ టాస్క్ రావటం, దానికి మనోడు ఒప్పుకోవటం, హీరో శ్రీలంకకు వెళ్ళిపోవటం, ఇలా సీన్లు అన్నీ చకచక పరుగులు పెడుతూ ఉంటాయి. ఫస్ట్ హాఫ్లో బోరు కొట్టించే సీన్లు ఒక్కటంటే ఒక్కటి కూడా పడవు, లాగ్ అసలే ఉండదు. అన్నయ్యను వెతుక్కుంటూ వెళ్ళిన హీరోకు అన్నయ్యే తనను చంపేందుకు ప్రయత్నించే సీన్లో వచ్చే డైలాగ్స్ హార్ట్ టచింగ్గా ఉంటాయి. సూరి తన తమ్ముడే అని శివకు ఎలా తెలిసిందన్న సీన్ వచ్చినప్పుడు కూడా ఎమోషన్స్ బాగానే క్యారీ చేశారు. Vijay Devarakonda కు అన్నయ్యగా సత్యదేవ్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు. ఓ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో ఇంటర్వెల్ సీన్ ముగుస్తుంది. ఇక సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత కథలో అన్నాదమ్ముల సెంటిమెంట్కు కాస్త ఎక్కువ ప్రియారిటీని ఇచ్చినట్టుగా సీన్లు నడుస్తాయి. నిజానికి అదే కరెక్ట్ కూడా. ఈ ట్రైలర్ని చూస్తేనే అందరికీ తెలిసిపోయే ఉంటుంది, అన్నయ్య అయిన సత్యదేవ్ పాత్ర చనిపోతుందని అంతా ముందే ఊహించి ఉంటారు కదా. సెకండ్ హాఫ్లో అదే జరిగిపోతుంది. అంతా ఊహించేదే కాబట్టి ఆ సీన్లు వచ్చినప్పుడు పెద్దగా ఆశ్చర్యం వేయదు. కానీ ఆ సీన్లు వచ్చినప్పుడు జరిగే కొన్ని పరిణామాలు వీళ్ళేంటి ఇలా చేస్తున్నారు అన్న అనుమానాలను రేకెత్తిస్తాయి. ప్రత్యేకించి హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే పాత్ర చాలా చాలా డౌట్లను క్రియేట్ చేస్తుంది. ఈ సినిమా climax సీన్తో ఆ అనుమానాలను నిజం చేస్తూ కొన్ని డైలాగ్స్ అయితే climax లో వినిపిస్తాయి. వాడి అన్నయ్యను చంపేస్తారని నీకు ముందే తెలుసు, అయినా నువ్వు వాడిని అక్కడికి వెళ్ళనీయలేదు. జరిగేది నీకు ముందే తెలుసున్న నిజం సూరికి తెలిస్తే నీ ప్రాణాలను తీసేస్తాడు, నిన్ను చంపేస్తాడు అంటూ ఓ డైలాగును పెట్టి మరీ హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే ఎందుకు ఇలా చేసి ఉంటుందన్న క్యూరియాసిటీని పెంచారు. ఓ రొటీన్ climax తో సినిమాను ముగించి సెకండ్ పార్ట్కు చాలానే లీడ్స్ వదిలారు. ఫస్ట్ హాఫ్ అదిరిపోయే రేంజ్లో ఉండటం, సెకండ్ హాఫ్ కూడా కాస్త ల్యాగ్ అయినట్టుగా అనిపించినా ఎమోషనల్ సీన్లు పండటం వల్ల ఈ సినిమాను చూసిన ప్రేక్షకుడు ఖచ్చితంగా ఓ పాజిటివ్ రియాక్షన్స్తో థియేటర్ నుంచి బయటకు రావటం ఖాయం. ఎస్, మీరు విన్నది నిజమే. Kingdom అనే సినిమా బాగుంది, అదిరిపోయే రేంజ్లో ఉంది, సూపర్గా ఉంది, బ్లాక్ బస్టర్ హిట్ అన్న పదాలను నేను ఇక్కడ వాడటం లేదు, బాగుందని మాత్రమే చెప్తున్నాను. సెకండ్ హాఫ్లో కూడా సీన్లను పరుగులు తీయించి ఉంటే, కొన్ని కొన్ని విషయాలకు క్లారిటీని కనుక ఇచ్చి ఉంటే సెకండ్ హాఫ్ పట్ల కూడా ప్రేక్షకుడి అభిప్రాయం మారిపోయే ఉండేది. ఫలితంగా ఈ సినిమా బ్లాక్ బస్టర్ అన్న టాక్ స్ప్రెడ్ అయ్యేది. అయినప్పటికీ దర్శకుడు తీసుకున్న కొన్ని తెలివైన నిర్ణయాలు ఈ సినిమాకు ప్లస్ పాయింట్లుగా నిలిచాయి. బేసిక్గా ఇదో డ్రామా జానర్ సినిమా. అందులోకి అన్నాదమ్ముల సెంటిమెంట్ను తీసుకొచ్చాడు. రెండింటినీ మిక్స్ చేస్తూ కథను పర్ఫెక్ట్గా రాసుకున్నాడు. దర్శకుడు కానీ, హీరో కానీ, నిర్మాత కానీ కథపై మాత్రమే గట్టి నమ్మకం పెట్టుకున్నారు. అందుకే అనవసర ఎలివేషన్ సీన్లతో సినిమాను పాడు చేయలేదు. ఓ పాట కానీ, ఫైట్ కానీ, భారీ యాక్షన్ ఎపిసోడ్ కానీ లేకుండా ఈ సినిమాలో హీరో ఇంట్రడక్షన్ సీన్ వచ్చిందంటేనే అర్థం చేసుకోండి కథపై వీళ్లకు ఎంత నమ్మకం ఉందో. అంతేకాదు, హీరోయిన్ ఉంది కదా అని హీరో హీరోయిన్లకు పాటలు పెట్టకపోవడం కూడా ఈ సినిమాకు చాలా చాలా మేలే చేసింది. లవ్ ట్రాక్ వంటివి అసలు ఏమీ లేవు. ఇద్దరి మధ్య రొమాంటిక్ సీన్లు కాదు కదా, అసలు ప్రేమ కథకే ఈ సినిమాలో చోటు లేదు. కేవలం ఆ తెగకు సంబంధించిన సమస్య, అన్నాదమ్ముల సెంటిమెంట్, ఆ రెండింటికే ప్రియారిటీని ఇస్తూ ఈ కథను తెరకెక్కించారు. అన్నాదమ్ముల సెంటిమెంట్ నేపథ్యంలో చిన్నప్పుడు ఓ సాంగ్ వస్తుంది. అది తెర మీద చూడటానికి చాలా అందంగా ఉంది, ఎమోషనల్ టచ్ని ఇస్తుంది. ఇక మిగిలిన పాటలు కూడా కథ నడుస్తుండగా బ్యాక్గ్రౌండ్లో వచ్చే పాటలే తప్పితే కథకు అడ్డం పడుతూ వచ్చే పాటలు కానే కావు. అందుకే ఈ సినిమాలో తలనొప్పి తెప్పించేలా లాగ్ అనిపించే సీన్లు లేనే లేవు. ఇకపోతే అనిరుద్ధ్ అందించిన బీజిఎం అయితే ఈ సినిమాకు భారీ ప్లస్ పాయింట్ అనే చెప్పాల్సి ఉంటుంది. యాక్షన్ ఎపిసోడ్లు వచ్చినప్పుడు కానివ్వండి, ఫస్ట్ హాఫ్లో వచ్చే సెంటిమెంట్ సీన్లలో కానివ్వండి, సెకండ్ హాఫ్లో వచ్చే climax scene కానివ్వండి, అనిరుద్ధ్ అయితే మోత మోగించాడు. అనిరుద్ధ్ అందించిన బీజిఎంలోనే కొన్ని కొన్ని సీన్లు చాలా హైలైట్ అయ్యాయి. ఇక సత్యదేవ్ పాత్ర కూడా ఈ సినిమాకు చాలా చాలా ప్లస్ అయింది. అన్నయ్యగా తమ్ముడు కోసం పరితపిస్తూనే మరోవైపు తన వాళ్లకు ఏ ప్రమాదం ముంచుకొస్తుందన్న భయంతో భిన్నమైన షేడ్స్లో కనిపించే పాత్ర అది, నలిగిపోయే పాత్ర అది. పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడు. సెంటిమెంట్ సీన్లలో కూడా హీరోకు పోటీపడి మరీ నటించాడు. ఆ పాత్రను ముగించిన తీరు కూడా తెర మీద చాలా హార్ట్ టచింగ్గా ఉంటుంది. ఇక విలన్ పాత్రలో నటించిన వెంకటేష్ అనే యాక్టర్ గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో ఒక్క స్పీచ్తోనే బాగా వైరల్ క్యాండిడేట్గా మారిపోయాడు కదా. తెర మీద క్రూరత్వాన్ని పండించడంలో మనోడు బాగానే సక్సెస్ అయ్యాడు. కాకపోతే ఆ తెగ వాళ్ళంటే వీడికి ఎందుకింత పగ అన్నదానికి మాత్రం రైటింగ్ పరంగా దర్శకుడు క్లారిటీ ఇవ్వలేకపోయాడు. ఆ క్లారిటీని ఇచ్చి ఉంటే తెర మీద మురుగన్ అంత క్రూరంగా ప్రవర్తిస్తుంటే ఆడియన్స్ నుంచి కూడా ఆ క్యారెక్టర్ పట్ల రియాక్షన్ వేరుగా ఉండేది. ఇక చివరగా హీరో Vijay Devarakonda గురించి చెప్పుకుందాం. నేను పెద్ద హీరోను, నాకు భారీగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటూ ఇన్నాళ్ళు ఆకాశంలో తిరుగుతూ కనిపించిన Vijay Devarakonda అన్నిటినీ తీసి పారేసి పక్కన పెట్టేసి కథపైనే నమ్మకం పెట్టుకుని నటించిన సినిమా ఇది. ఓ లవ్ ట్రాక్ లేదు, ఓ రొమాంటిక్ సీన్ లేదు, పాటలు లేవు, హీరోయిజం ఎలివేషన్లు ఇచ్చే ఇంట్రాక్షన్ సీన్ కూడా లేదు. అయినా సరే నా ఫ్యాన్లు ఇవి కోరుకుంటారంటూ పంతం పట్టలేదు. దర్శకుడు ఏం చెప్తే అలా నటించాడు. కాదు కాదు, ప్రాణం పెట్టి మరీ ఈ సినిమాలో నటించాడు. ఈ సినిమా కోసం Vijay Devarakonda బాగా కష్టపడ్డాడు. అతని కష్టానికి తగిన ఫలితం అయితే మొత్తానికి ఈ సినిమా తెచ్చిపెట్టింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏడేళ్లుగా ఒక్క హిట్ కూడా లేదు కదా. వరుసగా ఏడు సినిమాలు ఫ్లాప్ అయ్యాయి కదా. అయినా సరే ఓటమిని ఒప్పుకోలేదు. విమర్శలు ఈటెల్లా గుచ్చుకుంటున్నా, ట్రోల్స్ అనే బాణాలు గుండెల్లో దిగబడుతున్నా సరే vijay వాటన్నిటిని తట్టుకున్నాడు. మొత్తానికి హిట్ కొట్టాడు. ఈ సినిమాకు హిట్ టాక్ వస్తే చాలు, అదే బ్లాక్ బస్టర్ రేంజ్లో రీసౌండ్ ఇస్తుంది. ఫస్ట్ పార్ట్ తెచ్చిన హిట్ జోస్తో సెకండ్ పార్ట్ త్వరగానే రావటం ఖాయం. చూడాలి మరి అసంపూర్తిగా వదిలేసిన ఈ సినిమా కథను ఎలా ముగిస్తారు. climax సీన్లో ఆ తెగకు సంబంధించిన పూజారి హీరోను కోరిన కోరిక ఏంటి? హీరోయిన్ను కూడా ఎందుకు నెగిటివ్ పాత్రలో చూపించారు? హీరో ఓ పోలీస్ అధికారి అని తెలిస్తే ఆ తెగ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది? మా దేవుడు నీవే అంటూ ఇప్పుడు కీర్తిస్తున్న వాళ్ళు అతని వెనుక ఉన్న మరో గెటప్ గురించి తెలిస్తే ఎలా స్పందిస్తారు అన్న దానికి సెకండ్ పార్ట్లో ఏమని క్లారిటీ ఇస్తారో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి Kingdom సినిమా review. మీకు ఈ review నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.